Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. So pregnancy టైంలో కొందరిలో బేబీ మూమెంట్స్ అనేవి లేట్గా తెలుస్తూ ఉంటాయి. సో ఇలా లేట్గా తెలియడం వల్ల చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అసలు బేబీ మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తాయక్క, అలాగే అసలు లేట్గా తెలియడానికి కారణాలు ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ మనకి నార్మల్గా బేబీ మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తాయి అనేది నేను ఆల్రెడీ వీడియో కూడా షేర్ చేశాను. సో కొందరు అడుగుతూ ఉంటారన్నమాట, అక్క మీరు చెప్పినట్టుగా మాకు బేబీ మూమెంట్స్ ఈ టైంలో ఇంకా తెలియట్లేదు అక్క, మా బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా చెప్పండి అని అడుగుతూ ఉన్నారనమాట. సో బేబీ మూమెంట్స్ లేట్గా తెలియడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి బేబీ మూమెంట్స్ ఎప్పటి నుంచి తెలుస్తాయి అని అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అయితే ఆరవ నెల మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ బేబీ మూమెంట్స్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ అంతకు ముందే బేబీ మూమెంట్స్ ఇస్తూ ఉంటుంది, బట్ వీళ్ళు ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కాబట్టి కొంచెం క్యాచ్ చేయడం కష్టం అవుతుంది అనమాట. ఎందుకంటే బాగా సిక్నెస్లు ఉంటాయి. సో ఫస్ట్ అర్థం కాదు ఏం జరుగుతుందో పొట్టలా, అంటే అది గ్యాసా లేకపోతే బేబీ మూమెంట్స్ అనేది అర్థం కాదనమాట. అంటే బేబీ మూమెంట్స్ ఇచ్చేటప్పుడు సో కొంచెం బుడుగు బుడుగా లాగా అనిపించిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇది అర్థం కాదన్నమాట. సో క్యాచ్ చేయలేరు ఫాస్ట్గా. సో సో నార్మల్గా మనకి ఎప్పుడు తెలుస్తాయి? సో ఐదో ఆరవ నెల ఫస్ట్ వారం నుంచి కానీ లేదా సెకండ్ వారం నుంచి కానీ ఈ మూమెంట్స్ కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యి ఏడవ నెల వచ్చేటప్పటికి బాగా తెలుస్తాయి అనమాట. మంచిగా పర్ఫెక్ట్గా ఇస్తుంది అనమాట బేబీ. సో కిక్స్ ఇస్తూ ఉంటుంది, మనకి ఎటువైపు తిరుగుతుంది బేబీ అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. సో సెకండ్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఆల్రెడీ వీళ్ళు ప్రెగ్నెన్సీ అయ్యి ఉన్నారు కాబట్టి సో వీళ్ళు కొంచెం తొందరగానే క్యాచ్ చేస్తారు. అంటే ఐదవ నెల చివరిలో సిక్స్ మంత్స్ స్టార్టింగ్లోనే వీళ్ళకి మూమెంట్స్ మంచిగా తెలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ మీరు కొంతమంది మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, సో నాలుగు నెలల్లోనే బేబీ మూమెంట్స్ తెలుస్తాయి, ఐదు నెలల్లోనే బేబీ మూమెంట్స్ తెలుస్తాయి, సో ఆమెకు తెలుస్తున్నాయట మీకు తెలియట్లేదా, ఇట్లా ఎవరైనా చెప్తే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆరవ నెల సెకండ్ వీక్ నుంచి కూడా మీకు బేబీ మూమెంట్స్ తెలియట్లేదు అంటే సో దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. సో ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మదర్ కొంచెం ఎట్లా అంటే మదర్ కొంచెం బొద్దుగా ఉండడం అనమాట. అంటే కొంచెం లావుగా ఉన్న ఆడపిల్లలు ఉంటారు కదా, వీళ్ళకి కొంచెం బేబీ మూమెంట్స్ తొందరగా క్యాచ్ చేయలేరు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం పొట్ట ఉంటుంది వాళ్ళకి ప్రెగ్నెన్సీకి ముందే, ఆ పొట్ట స్కిన్ అనేది కొంచెం మందంగా ఉండడం వల్ల వీళ్ళు బేబీ మూమెంట్స్ని తొందరగా క్యాచ్ చేయలేరు. వీళ్ళకి కూడా కొంచెం లేట్గా మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి, బట్ బేబీ మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి. ఆల్రెడీ తిరుగుతూ ఉంటుంది బేబీ, మీరు క్యాచ్ చేయడంలో కొంచెం లేట్ ప్రాసెస్ జరుగుతుంది. సో సెకండ్ వన్ ఏంటంటే నార్మల్గా మనకి బేబీ పొట్టలో ఉన్నప్పుడు మనకి పొట్ట వైపు ప్లజెంటా ఉన్నప్పుడు, అంటే మాయ ఇటు సైడ్ మనకి పొట్టకి ఇటువైపు ఉన్నప్పుడు సో అప్పుడు కూడా బేబీ మూమెంట్స్ తొందరగా క్యాచ్ చేయలేరు అన్నమాట. సో అప్పుడు కూడా కొంచెం లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఇది ఒకటి అన్నమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే ఒకవేళ బేబీ తల్లికి ఇటువైపు ఉండడం అన్నమాట. అంటే ఇది బేబీ తల అనుకోండి, బేబీ టోటల్ బాడీ అనుకోండి, తల్లికి ఇటువైపు ఉండడం. సో ఇటువైపు ఉంటే లెగ్స్ అటువైపు ఉంటాయి కదా, సో మనకు అప్పుడు తొందరగా క్యాచ్ చేయలేము, ఎందుకంటే బేబీ అటు తన్నుతుంది, నడుం వైపు తంతుంది. సో తన్నినప్పుడు అటు మూమెంట్స్ ఇచ్చినప్పుడు కూడా మనం తొందరగా క్యాచ్ చేయడానికి ఉండదు. సో ఒకవేళ బేబీ ఇటువైపు తిరిగి ఉంటే మనకి లెగ్స్తో ఇట్లా అనడం కానీ అట్లా చేస్తూ ఉంటే మనకి ఇటువైపు తెలియడం జరుగుతూ ఉంటుంది. సో ఇదన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఆమ్నైటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ అనేవి నార్మల్గా లేనప్పుడు కూడా మనకి బేబీ మూమెంట్స్ అనేవి తెలియకపోవడం జరుగుతుంది. అంటే నార్మల్గా మనకి ఇది six months seven months eight మంత్స్లో జరుగుతూ ఉంటుంది. ఒకవేళ బేబీ మూమెంట్స్లలో తేడా అంటే మీకు ఒకవేళ అంతకు ముందే ఆల్రెడీ బేబీ మూమెంట్స్ తెలిసి ఒకటేసారి సడన్గా తగ్గిపోవడము, లేకపోతే కొంచెం పెయిన్ఫుల్గా బేబీ మూమెంట్స్ తెలియడము, సో మీ బాడీ కూడా కొంచెం ఏంటంటే వెయిట్ తగ్ తగ్గడము, కొంచెం నీరసంగా మీకు అనిపించడము, ఇట్లాంటివి అయినా కూడా ఒకవేళ మీ పొట్ట ఉండేదానికంటే కొంచెం పెద్దగా ఉండడము, ఇవన్నీ ఏంటంటే ఉమ్మనీరు లెవెల్స్ కంట్రోల్లో లేకపోవడం. అంటే ఉమ్మనీరు తక్కువగా ఉంటే బేబీ మూమెంట్స్ ఇచ్చేటప్పుడు పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది, పొట్ట చిన్నగా ఉంటుంది. సో కొంచెం మీ బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియవన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఉమ్మనీరు మనకు తగ్గుతుంది కాబట్టి బేబీ పర్ఫెక్ట్గా తిరగలేదు. సో ఒకవేళ తిరిగినప్పటికైనా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఉమ్మనీరు తగ్గడం ఉండే ప్రాబ్లమ్స్. సో ఇది ఉమ్మనీరు తగ్గితే ఇలా అనిపిస్తుంది. అదే ఉమ్మనీరు పెరిగితే ఆల్రెడీ ఉమ్మనీరు బాగా ఎక్కువ అయిపోయిందండి, బేబీ మూమెంట్స్ ఇచ్చినా మనకు తెలియ తెలియదు అన్నమాట. సో ఇలా అన్నమాట. సో ఇవన్నీ ఉంటాయి. లేదు అక్క మాకు అలా ఏం లేదు, మేము బాగానే ఉన్నాము, మాకు వెయిట్ ఏం పెరగలేదు, అంటే వెయిట్ ఏం తగ్గలేదు, మేము చాలా హుషారుగా ఉన్నాము, కానీ బేబీ మూమెంట్స్ తెలియట్లేదు అంటే సో ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. So six months second week third వీక్లో తెలుస్తూ ఉంటాయి కొంచెం కొంచెం. మీరు మూమెంట్స్ తెలియట్లేదు అంటే ఎంతో కొంత లోపల తెలుస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం తెలుస్తాయి. సెవెన్ మంత్స్లో చాలా ఎక్కువగా తెలుస్తాయి. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా నీరసంగా ఉంది సెవెన్ మంత్స్ ఎండింగ్ ప అంటే సెవెన్ మంత్స్ పడినాక కూడా మూమెంట్స్ ఏం తెలియటం లేదు అక్క అంటే అప్పుడు ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళి స్కాన్ చేసుకోండి, ఏంటి ప్రాబ్లం అనేది మనకి డాక్టర్స్ చెప్తారు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.